వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి Ys Jagan జనంలోకి వెళ్లేందుకు సన్నద్ధమవుతున్నారు. క్షేత్రస్థాయిలో పర్యటనకు ప్లాన్ చేస్తున్నారు. సంక్రాంతి తరువాత వారంలో రెండు రోజుల పాటు జిల్లాలో పర్యటనలు చేయనున్నారు. ఈ విషయాన్ని స్వయంగా Ys Jagan వెల్లడించారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఉమ్మడి కృష్ణా జిల్లా స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులతో ఆయన సమావేశమయ్యారు. విశాఖ డైరీ అవినీతి అక్రమాలపై విచారణ కోసం ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రత్యేక హౌస్ కమిటీని నియమించారు. నవంబర్ ఇరవై శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించడంతో ఈ కమిటీ ఏర్పాటుకు అడుగుపడినట్లు స్పీకర్ తెలిపారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలుపొందిన డొనాల్డ్ ట్రంప్ జనవరి ఇరవైన ప్రమాణ స్వీకారం చేయనున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అమెరికా యూనివర్సిటీలు తమ విదేశీ విద్యార్థుల కోసం గైడ్లైన్స్ జారీ చేశాయి. ట్రంప్ గద్దెనెక్కి కొత్త ప్రభుత్వం కొలువుదీరేలోగా తిరిగి వచ్చేయాలని సూచించాయి. బాధ్యతలు చేపట్టిన తరువాత ట్రంప్ అమలు చేసే ఇమిగ్రేషన్ పాలసీ వల్ల చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశాయి. ఊహించని విధంగా దేశంలో సబ్బులు, కాఫీ, టీ పొడి ధరలు పెరిగిపోయాయి. స్నానపు సబ్బుల ధరలు హిందుస్థాన్ యూనిలివర్, గోద్రేజ్, విప్రో సహా అన్ని ఎఫ్ఎంసీజీ కంపెనీలు పెంచేశాయి. ఏడు నుంచి ఎనిమిది శాతం వరకు ధరలు పెరిగాయి. సబ్బుల తయారీలో ప్రధాన ముడి పదార్థమైన పామాయిల్ ధర ముప్పై ఐదు నుంచి నలభై శాతం పెరగడంతో సబ్బుల ధరలను కంపెనీలు పెంచేశాయి. పాక్ గూఢచారి రోజుకు ఇచ్చే రెండు వందల రూపాయలకు ఆశపడి భారత తీర రక్షక దళంకు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని అందిస్తూ వచ్చాడో కూలీ. చివరకు విషయం బయటపడడంతో ఇప్పుడు తీరిగ్గా కటకటాలు లెక్క పెట్టుకుంటున్నాడు. గుజరాత్లోని ద్వారకాలో ఓ ప్రైవేట్ కంపెనీలో కూలీగా పనిచేస్తున్న దీపేష్ గోలీకి పాకిస్తాన్ నేవీ అధికారి అసీమాతో ఫేస్బుక్లో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత అతడిచ్చే డబ్బులకు ఆశపడి ద్వారకాలోని ఓఖా పోర్టుకు చెందిన సున్నిత సమాచారాన్ని అతడికి విక్రయించేవాడు. భారత తీర రక్షక దళానికి చెందిన నౌకల కదలికల వీడియోలను వాట్సాప్ ద్వారా అతడికి, లేదంటే పాక్ గూఢచార సంస్థ ఐఎస్ఐకి పంపేవాడు. తిరుమల శ్రీవారిని దర్శించుకునే రాజకీయ నాయకుల్లో పలువురు కొండపైన మీడియాతో మాట్లాడుతూ రాజకీయ విమర్శలు చేస్తుండడం అందరికీ తెలిసిందే. కొండపై రాజకీయ విమర్శలు చేయడం పరిపాటిగా మారింది. ఈ నేపథ్యంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమలలో రాజకీయ ప్రసంగాలపై నిషేధం విధించింది. తిరుమలలో రాజకీయ ద్వేషపూరిత ప్రసంగాలను నిషేధించాలని ఇటీవల జరిగిన టీటీడీ పాలక మండలి సమావేశంలో తీర్మానం చేశారు. తాజాగా దీన్ని అమల్లోకి తీసుకొచ్చారు. తమ నిబంధనలను ఉల్లంఘించి ఎవరైనా రాజకీయ విమర్శలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని టీటీడీ స్పష్టం చేసింది. తిరుమలలో శ్రీవారి ఆలయ పవిత్రత, ఆధ్యాత్మికమైన ప్రశాంతత వాతావరణాన్ని కాపాడేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు టీటీడీ తెలిపింది. brs వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr రాజకీయాలకు బ్రేక్ అంటూ చేసిన ఓ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే పూర్తిగా బ్రేక్ కాదులేండి, కొన్ని రోజులు విశ్రాంతి తీసుకున్నట్టు ktr తెలిపారు. తాను రిఫ్రెష్ అవ్వాలనుకుంటున్నానని, అందుకే కొన్ని రోజుల పాటు ఈ రాజకీయ కార్యక్రమాలన్నిటికీ దూరంగా ఉండాలనుకున్నట్లు ktr తన ట్వీట్లో పేర్కొన్నారు. అయితే తాను పాలిటిక్స్లో యాక్టివ్గా లేను కదా అని తన రాజకీయ ప్రత్యర్థులు తనను ఎక్కువగా మిస్ అవ్వరని అనుకుంటున్నారంటూ ktr చమత్కరించారు.
ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ఇకపై హోలిస్టిక్ కార్డులు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. విద్యార్థి ఎత్తు, బరువు, బిఎంఐ, బ్లడ్ గ్రూప్ సహా పూర్తి వివరాలు ప్రతి ఆరు నెలలకు ఒకసారి వీటిలో నమోదు చేస్తారు. ఇప్పటి వరకు ఇస్తున్న ప్రోగ్రెస్ కార్డులకు మార్పులు చేర్పులు చేసి ఈ హాలిస్టిక్ కార్డులను రూపొందించారు. ప్రతి కార్డులోనూ క్యూఆర్ కోడ్ను అధికారులు ముద్రించారు. ఈ కార్డులు విద్యార్థుల ప్రగతిని ఎప్పటికప్పుడు అంచనా వేయడానికి, విద్యార్థిని మరింతగా తీర్చిదిద్దేందుకు తోడ్పడతాయని వివరించారు. వైసీపీ అధినేత jagan పై ఏపీ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఏం చేశారని మీకు శాలువా కప్పాలని ఆయన ప్రశ్నించారు. విద్యుత్ వ్యవస్థను నాశనం చేసినందుకు మీకు శాలువా కప్పాలా, లేదా తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచినందుకు శాలువా కప్పాలా, లేక వ్యవస్థలను నాశనం చేసినందుకు శాలువా కప్పాలని ఎద్దేవా చేశారు. దేశంలోని అతిపెద్ద అవినీతి సామ్రాట్ అని సన్మానం చేయాలా అని ప్రశ్నించారు. విద్యుత్ వ్యవస్థపై లక్ష కోట్లు అప్పు చేశారని గొట్టిపాటి మండిపడ్డారు. jagan అవినీతి గతంలో రాష్ట్రం దాటితే ఇప్పుడు ఏకంగా దేశం దాటిందని అన్నారు. jagan నిర్వాకంతో రాష్ట్రం ఇరవై ఏళ్లు వెనక్కిపోయిందని దుయ్యబట్టారు. ఫెంగల్ ఫెంగల్ తుఫాన్ ఈ రోజు సాయంత్రం తీరం దాటనున్న నేపథ్యంలో తమిళనాడు రాజధాని చెన్నై సహా పొరుగున ఉన్న పుదుచ్చేరిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కరైకల్, పుదుచ్చేరి సమీపంలోని మహాబలిపురం సమీపంలో తుఫాను తీరాన్ని దాటే అవకాశం ఉంది. భారీ వర్షాలు జీవనాన్ని అతలాకుతలం చేశాయి. చెన్నై విమానాశ్రయంలో విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అలాగే పలు లోకల్ రైలు సర్వీసులు కూడా నిలిచిపోయాయి. రైతు బంధు పథకాన్ని శాశ్వతంగా బంద్ చేసేందుకు congress ప్రభుత్వం కుట్ర చేస్తుందని brs ఎమ్మెల్యే harish rao మండిపడ్డారు. రైతు బంధు కంటే ఐదు వందల రూపాయలు బోనస్సే మేలని రైతులు చెబుతున్నారంటూ వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడం దారుణమని అన్నారు. రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించే రైతు బంధు పథకాన్ని ఐక్యరాజ్య సమితి కూడా ప్రశంసించిందని గుర్తు చేశారు. అలాంటి గొప్ప పథకాన్ని ఒక ప్రణాళిక ప్రకారం తొలగించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. congress ప్రభుత్వం వస్తే రైతు బంధును బంద్ చేస్తారని brs అధినేత kcr ముందే హెచ్చరించారని harish rao అన్నారు. kcr చెప్పినట్టుగానే రేవంత్ ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందని చెప్పారు. రైతు బంధును తొలగించే కుట్రను brs తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. ఈ రోజు మహబూబ్ నగర్ లో నిర్వహించే కార్యక్రమంలో రైతు బంధు అమలుపై revanth reddy క్లారిటీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. పెండింగ్ లో ఉన్న వానాకాలం రైతు బంధుతో పాటు యాసంగికి పంట పెట్టుబడి సాయం వెంటనే విడుదల చేయాలని అన్నారు. విజయవాడలో విషాద ఘటన చోటు చేసుకుంది. ఇన్‌స్టాగ్రామ్ ప్రేమ ఓ యువతి ప్రాణాలు తీసింది. ఇన్స్టా ద్వారా పరిచయమై ప్రేమించిన యువకుడిని పెళ్లి చేసుకునేందుకు పేరెంట్స్ నిరాకరించడంతో యువతి రైవస్ కాలువలోకి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. పూర్తి వివరాల్లోకి వెళితే స్థానిక చిట్టినగర్కు చెందిన యువతి ఇన్‌స్టాగ్రామ్ ద్వారా ఓ యువకుడు పరిచయం అయ్యాడు. కొంతకాలానికి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. దాంతో వారిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అదే విషయం యువతి తన ఇంట్లో వారికి చెప్పింది. కానీ ఆమె తల్లిదండ్రులు అందుకు నిరాకరించారు. దీంతో ఈ నెల ఇరవై నాలుగున ఆమె ఆత్మహత్య యత్నం చేసింది.
మహారాష్ట్ర ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఏర్పాటులో మాత్రం ఏకాభిప్రాయానికి రాలేకపోతుంది. తదుపరి సీఎం మంత్రుల కేటాయింపుపై కూటమి పార్టీల మధ్య ఏకాభిప్రాయం రాలేదు. కూటమి ముఖ్య నేతల భేటీని ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే రద్దు చేసుకోవడం చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో శివసేన నేత సంజయ్ సిర్సాట్ కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్త ప్రభుత్వంలో షిండేను పక్కన పెట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని సంజయ్ అన్నారు. షిండే నేతృత్వంలో మహాయుతి ప్రభుత్వానికి ఏర్పాటు చేయడం వల్ల అసెంబ్లీ ఎన్నికల్లో bjpకి లబ్ధి చేకూరిందని చెప్పారు. కొన్ని పథకాలకు ఎన్సీపీ అభ్యంతరం చెప్పినప్పటికీ షిండే వాటిపై ముందుకు వెళ్లారని, ఆ పథకాలన్నీ ఎన్నికల్లో కూటమికి ఓట్లు కురిపించాయని అన్నారు. డిప్యూటీ సీఎంకు హోంశాఖకు ఇవ్వడం సహజంగా జరిగే ప్రక్రియ అని, అలా కాకుండా హోంశాఖను సీఎం వద్ద ఉంచుకోవడం సరికాదని చెప్పారు. కొత్త ప్రభుత్వంలో షిండేకు కీలక శాఖలను ఇవ్వకుండా పక్కన పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. bjpకి సీఎం పదవి ఇస్తే శివసేనకు హోంమంత్రి పదవి ఇవ్వాలని అన్నారు. నర్సింగ్ కళాశాల విద్యార్థినులకు పెను ప్రమాదం తప్పింది. నర్సింగ్ విద్యార్థినులు పరీక్షలు రాసేందుకు కళాశాలకు వెళుతుండగా వారి బస్సు అగ్ని ప్రమాదానికి గురి అయింది. ఈ ఘటన బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గూడవల్లి వద్ద జాతీయ రహదారిపై జరిగింది. రేపల్లె ఐఆర్ఈఎఫ్ విద్యా సంస్థకు చెందిన బస్సులో విద్యార్థినులు పరీక్షలు రాసేందుకు గుంటూరుకు వెళుతుండగా విద్యుద్ఘాతంలో బస్సు నుంచి మంటలు చెలరేగాయి. ముందుగానే పొగను గుర్తించి విద్యార్థినులు బస్సు నుంచి దిగిపోయారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. విద్యార్థినులు దిగిపోయిన కొద్దిసేపటికే బస్సు పూర్తిగా కాలిపోయింది. స్థానికులు స్పందించి నీళ్లు చల్లినప్పటికీ మంటలు అదుపులోకి రాలేదు. రేపల్లె అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలు ఆపివేశారు. అబద్ధాలను అందంగా అల్లటంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆస్కార్ అవార్డు ఇవ్వాలంటూ అదానీతో విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందంపై ఆంధ్రప్రదేశ్ congress కమిటీ అధ్యక్షురాలు ys sharmila తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన విషయం తెలిసిందే. అయితే షర్మిల చేసిన ఆరోపణలపై మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు ఆర్కే రోజా ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. ys sharmila, మీకు తెలుగు అర్థం కాదా, ఇంగ్లీష్ అర్థం కాదా? నిన్న మీ అన్న రెండు భాషల్లో సెఖీతో ఒప్పందం అంశానికి సంబంధించి ఆధారాలతో పూర్తి వివరాలు ఇచ్చారు. అయినా సరే ఆంధ్రజ్యోతి రాసిన స్టోరీలో పాయింట్లు పట్టుకొని మీరు మళ్లీ ఒక వితంత వాదనతో తిరిగి jagan మీద బురద చల్లుతున్నారు అని మాజీ మంత్రి మండిపడ్డారు. ప్రధాని మోడీకి మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావు లేఖ రాశారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో జరిగిన అక్రమాలకు సంబంధించి అదానీతో పాటు గత ఏపీ ముఖ్యమంత్రి jagan పై సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి లేదా సీబీఐ లేదా జేపీసీ ద్వారా విచారణ జరిపించాలని లేఖలో కోరారు. అదానీ సంస్థతో jagan చేసుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాలను వెంటనే రద్దు చేయాలని గోనె ప్రకాష్ రావు డిమాండ్ చేశారు. ఈ అవినీతి అక్రమాలపై విచారించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉందని చెప్పారు. ఈ అక్రమ ఒప్పందం వల్ల ఏపీ ప్రజలపై ఒకటిన్నర లక్షల కోట్ల భారం పడుతుందని టాలీవుడ్ కథానాయకుడు మంచు విష్ణు నేడు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను కలిశారు. దీనిపై ఆయన సోషల్ మీడియాలో స్పందించారు. నా సోదరుడు ఏపీ డైనమిక్ మంత్రి నారా లోకేష్ తో సమావేశం ఎంతో ఫలప్రదంగా సాగింది. వివిధ అంశాలపై చర్చించాను. లోకేష్ పాజిటివ్ ఎనర్జీ చూస్తే అమోఘం అనిపించింది. నా సోదరుడికి దేవుడి ఆశీస్సులు ఉండాలని, మరింత శక్తివంతుడిగా కొనసాగాలని కోరుకుంటున్నాను. హరహర మహాదేవ్ అంటూ మంచు విష్ణు ట్వీట్ చేశారు. అంతేకాదు, నారా లోకేష్ ను కలిసినప్పటి ఫోటోను కూడా పంచుకున్నారు.